ఎప్పుడు ఆవు పాలు ఆవు పెరుగుదా మేము చిన్నప్పటి నుంచి. కానీ మా పిల్లకాయలు కూడా అంతే, ఆవు పెరుగు ఆవు పాలు దా వాళ్ళు కూడా సూపర్ కూడా. అది నేనైతే మెదో ఇంటికి తెచ్చి నేను తినేసాను. వెనకూర్చుడు ఎలాగుందో. నాటు ఆవు పెరుగు చిక్కేది చాలా కష్టం. నాటు ఆవు. హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు అని అయితే చాలా బాగున్నాను. నిన్నైతే వీడియో అసలు పెట్టలేదన్నమాట. నిన్న కొంచెం టైం లేకుంటే పెట్టలేదు. నిన్న గృహప్రవేశానికి వెళ్ళాము. ఆ తర్వాత వచ్చి ఇక్కడ గుళ్ళో అయితే పూజ ఉంది, పూజకైతే వెళ్ళామన్నమాట. ఆ తర్వాత వచ్చి అన్నదానం, ఆ తర్వాత అయితే దేవుణ్ణి ఎత్తారు. ఇంకా గుడి కాడికి వెళ్ళేసి అదైతే వీడియో పెట్టలేదు, అందువల్ల అసలు టైం లేదు. నైట్ దేవుణ్ణి తొమ్మిది అయిపోయింది దేవుడి కాడి నుంచి వచ్చేకాడికి, అందుకోసం అయితే వీడియో అయితే పెట్టలేదన్నమాట. నిన్నటి వీడియో అంతా అయితే ఈరోజు అయితే పెట్టానమాట. ఆ వీడియో అయితే బాగుంది, వీడియో అయితే చూసేయండి. మన వీడియో ఎలాగున్నది కింద అయితే కామెంట్ చేయండి. పొద్దునైతే పెట్టానమాట. పొద్దునంటే ఒక పదకొండు గంటలకైతే పెట్టాను ఆ వీడియో అయితే. కొంచెం ఫోన్ కూడా ప్రాబ్లం, అందువల్ల వీడియో అయితే అప్లోడ్ చేయలేదు. ఈరోజు వీడియో వచ్చి ఈరోజు అయితే రెండు వీడియోలు అప్లోడ్ చేస్తున్నాను. చేయొచ్చు చేయకూడదు నాకు అసలు అసలు తెలియదు అనమాట. అసలు మామూలుగా నేను ఒక నిమిషం వీడియోలు అయితే ఒక రోజుకి పదహైదు పదహారు పెట్టేదాన్ని. ఇక్కడ జర్నీ చేయాలన్నా ఏదైనా ఫంక్షన్లు వచ్చినా కానీ, ఇంట్లో ఏదైనా ఫంక్షన్లు ఏదైనా పండగలు వస్తే ఇలా అయితే మన పనులు చేసుకుని సరిపోతుంది. ఇంకా వీడియో నేనే తీసుకోవాలి. ఈ పిల్లకాయలని అయితే ఈ పిల్లకాయలని అయితే వీడియో తీయమంటే అసలు తీయలేదు. వీళ్ళైతే నేనే వీడియో తీసుకోవాలంటే చాలా కష్టంగా ఉన్నది. వీడియో అది తినేది కాదు మీదే, అది తినేసి పెట్టేసింది కూడా అసలు తీలా. మళ్ళీ దాచిపెట్టుకోబో. వాడు చూసి అంటే వాళ్ళు అన్నీ నాకు ఇచ్చి అంటాడు వాడు. వాడు సంగతి వెళ్ళే నీకు. ఇప్పుడు నా మాటని రచ్చ పెట్టేస్తావు నువ్వు. వాడు ఇప్పుడు తిని ఇప్పుడు రెండు తిన్నాడు వాడు, రెండు తిన్నాడు వాడు. వాడు ఎన్ని తిన్నా కానీ తినేసి మళ్ళీ వాళ్ళ అక్కలతో కానీ పెరుక్కొని తినేస్తాడు వాడు. అట్టోడు దొంగనాయాలోడైతే. మా అమ్మ కూడా వచ్చింది మా యాసని ఊరి ఊరికి తోడుకొని పోయేదానికి. రేపు అర్ధం వెళ్ళిపోతే దాసిని మా అమ్మ ఫోన్ చేసి చెప్పగానే మా నాయన ఫోన్ చేసి అడిగింది, తాత అమ్మమ్మని పంపి నేను ఊరికి పోవాలని చెప్పి. మా అమ్మని పంపించే కాడికి మా అమ్మ వచ్చే కాడికి బ్యాగ్ అంతా సర్ది పెట్టుకునేసినది ఊరికి పోయేదానికైతే. బ్యాగ్ చూడు ఎంత బాగా సర్దుకునేసినదో పోయేదానికైతే. ఉండరా బుడ్డా, దో బ్యాగ్ సర్దుకునేసింది చూడు పోయేదానికి. అన్నీ సర్దుకునేది, బుడిగీలు, బుక్స్, బట్టలు, అప్పలు అన్నీ సర్ది పెట్టుకునేసింది అనమాట పోయేదానికి. రేపు ఫస్ట్ బస్కి వెళ్ళిపోతాం మమ్మీ, అమ్మమ్మ ఊరికి పోవాలి పోవాలంటునింది. మా అమ్మ రప్పించుకొని మరీ వెళ్ళిపోతా ఉంది. అప్పులైతే చిన్నపిల్ల అయితే ఊరికి పోదంట, ఎక్కడికి పోదంట. అప్పుడైతే వాళ్ళ అత్త వాళ్ళ ఇంటికి పోవాలంట. ఆ పిల్ల ఏమాసి వెళ్ళిపోతా ఊరికే ఏమి?
నిన్న మొన్న అయితే బట్టలు అయితే మిషన్లో వేయలేదు, ఫుల్గా పడిపోయినాయి అనమాట. చాలా అంటే చాలా పడిపోయినాయి. పిల్లలు వేసేసిన ఫస్ట్, ఆ తర్వాత వాళ్ళ నాయి, ఆ తర్వాత వాళ్ళ డాడీవి, ఒక్కొక్కరు వాళ్ళ ముగ్గురివి ఒకసారి వేస్తే, నాయి ఒకసారి వేస్తే, వాళ్ళ డాడీ ఒకసారి అయితే వేయాలన్నమాట. అన్నీ ఆరిపోయినాయి కదా, అన్నీ ఆరేసి ఇంక మర్చి పెట్టేసి పెట్టేసి నేను చూడు ఎంత నీట్గా మర్చి పెట్టున్నాను కదా. మళ్ళీ పద్దెనిమిది చూస్తే అవన్నీ వాళ్ళ డాడీ కావాలనే, నీకేం పని బాట ఉంది అని చెప్పి మళ్ళీ కావాలనే పెరికేస్తాడు వాళ్ళ డాడీ వచ్చి. మళ్ళీ మర్చిపెట్టుకోవాలి. ఇప్పుడు ఎంత నీట్గా మర్చిపెట్టుకున్నామో ఇది తప్పదు, మళ్ళీ పెరికేస్తాడనమాట. నా ఫోన్ అయితే కొంచెం స్టక్ అయిపోతే ఫోన్ అయితే ప్రాబ్లంగా ఉంది, అందువల్ల అయితే యాడికి పోతున్నారు మందిరా? వీళ్ళందరూ అయితే మా పెదమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాలని వెళ్తున్నారు శిశువులందరూ. మే అమ్మమ్మ పోయేసి వస్తుంది రా, మేమే అమ్మమ్మ పోయేసి వస్తుంది రే. అబ్బా అంజుడు బుడ్డ అయినా లోపేష్ నలుగురు పోతున్నారా? బాయ్ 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 చెప్తున్నాడు. బాయ్. ఆ పోయేసి రండి మా. ఆ ఊరు ఈదులు అనమాట. ఎట్టుంది?
ఇంత చిన్నగా ఎట్టేస్తున్నా
ఓ తగులుతాయి. ఇది బస్ స్టాండ్కి, ఆ రూట్ బస్ స్టాండ్కి.
చేస్తున్నాను చేస్తున్నామా?
ఇది వచ్చి ఊళ్ళోకి అనమాట. ఎవరు ఆడుకుంటున్నారు ఇద్దరా? బ్యాట్ వాళ్ళు ఆడుకుంటున్నారా? మా సగ్గుపోయామని చూస్తారా?
చూసోలా నీ దాదే ఆ తాడ కల్చర్.
ఇప్పుడు చూడు, చచ్చిపోయినా చూసుకుంటుంటాం మేమందరమా. సగ్గుపోయే వద్ద వీడియోలో ఉన్నది ఆ రోజు మాట్లాడిందని చెప్పా.